చాలా బాగా మాట్లాడతావు.
నేనా? ఏం కాదు, నువ్వు మాట్లాడు పర్లేదు.
మాట్లాడు.
గుడ్ మార్నింగ్ గాయ్స్ అని చెప్పు చెప్పు.
హాయ్ గాయ్స్, ఎలా ఉన్నారు అందరూ?
అక్కడ నుంచి ఆన్సర్ రాదు, ఆగద్దు. హలో గుడ్ మార్నింగ్ అందరికి, ఎట్లున్నారు అందరూ? మేమైతే మంచిగా ఉన్నాం అట్లా చెప్పాలి. చెప్పు చెప్పు.
చెప్పేసిన కదా, అంతే. ఆకలి అయితే ఊరికే రాదు.
ఆకలి అవుతుందా?
ఏం తినలేదు.
రోజు పొద్దునేమో టిఫిన్ చేస్తున్నట్టు నీ ఎంకమ్మా. ఏం తింటున్నావా?
బాదం.
దీన్ని బట్టి ఏం తెలుస్తుంది, నేను టిఫిన్లు పెట్టా, స్వీట్స్, నట్స్, డ్రై ఫ్రూట్స్ అలాంటివి పెడతా. ఓకేనా? ఓకేనా కాదు, అవునా కాదా? అవునా కాదా?
వీడియో అయిపోయిందా? ఇవి నీకే మళ్ళా వాపస్
అవో దవడ పగులుతుంది అట్లనే నీ అంకమ్మ.
మా
యాజ్ యూజువల్ ఇవాళ కూడా మనం కొరటపల్లి పోతలేము, గంభీరావుపేట పోతున్నాం. ఎందుకు పోతున్నాం?
సిద్ధోగం ఎల్లమ్మ పట్నాలు.
ఎల్లమ్మ సిద్ధోగం మంజక్క వాళ్ళ ఇంట్లో జరుగుతుంది, ఊర్లో జరుగుతుంది, ఇంట్లో కాదు, అందుకు వెళ్తున్నాం. మా ఆయన అయితే full to full tip top ready అయిండు. నేను కూడా ఇక ఘోరంగా టిప్ టాప్ రెడీ అయిదామని డిసైడ్ అయినా ఎండ చంపుతుంది, పవర్ వీకింది, ఒకటి దాకా రాదంట. ఇప్పుడు ప్రస్తుతం సమయం పదకొండు నలభై అవుతుంది. వాళ్ళకి సండే అంటే గంభీరావుపేటలో సండే నుంచి ఎల్ ఎల్లమ్మకి సంబంధించిన అంటే ఊర్లో అందరు కలిసి చేసుకునే బోనాలు జరుగుతున్నాయి. సండే రోజు పోషమ్మ అయింది, మండే రోజు బ్రేక్ ఇస్తారు ఎక్కడైనా. మళ్ళా మంగళవారం రోజు ఎల్లమ్మ బోనాలు తీస్తారు. అంటే నిన్న అయిపోయింది. ఇవాళ ఏం చేస్తారు, నిన్న కోసం మొన్నటి మొక్కిన మేకలన్నీ ఆపి ఇవాళ కట్ చేసి మేము ఇట్లా పోతాం కదా మాకు పెడతారు అన్నట్టు. బేసిక్గా మేము మటన్ తిననీకి పోతున్నాం కాదా? ఘోరంగా ఇట్లా డ్రెస్ వేసుకోగానే ఏదో పెద్ద మనిషి లెక్క ఓవర్ యాక్షన్ ఇట్లా అని పెట్టి చూస్తాండు. ఇంత అనంగా కూడా అట్లనే చూస్తాడు. మనం ఏం చేయలేము. కానీ ఏం చెప్పాలి ఇంకా, ఏం లేదు చెప్పడానికి. మళ్ళీ ఆడిదాకా పోయినాక చూపిస్తా ఏం జరుగుతుంది ఏం సంగతి అని. ఏం జరిగేది ఉండదు, బోనాలు నిన్ననే అయిపోయినాయి. కానీ గంభీరావుపేట చూపిస్తా మీకు రండి. అసలు నీళ్ళు అనేవే లేకుండా అయిపోయింది. అంటే ఎవ్రీ సమ్మర్ కొంచెం ఇట్లా బయట పడుతుంది కానీ మరీ గింత
మరీ ఇంతగానం రాదు అసలు, టూ మచ్ అయిపోయింది.
ఏమైంది
ఎందుకు అయిపోయినావే?
ఇక్కడ? నేను ఇక్కడ మాట్లాడుకుంటూ చేయాలి, అందుకే ఆపిన పాటలు.
ఊరుదానా
రాగట్ల పెళ్ళి అంటే ఊరు అలవాటు అయిపోయింది అని అని ఇది ఇది.
అని అని ఇని ఇని మరి ఊకే ఊరుదాను ఊరుదాను అంటే మరి టైం కలిసి వస్తుందని టైం కలిసి వస్తుంది అంటే బదులు నీ అవ్వ. అవును, ఇక్కడ ఇది ఉంటుంది కదా. అయ్యయ్యో, పిచ్చినే లేదా? చిన్న గెట్ రెడీ విత్ మీ ఇది పెడతానో పెట్టనో కానీ రికార్డ్ చేసి పెడుతున్నా. పెంట పెంట
చేంజ్ తీసుకో అన్ని తీసినావు పైసలు అన్నీ ఎప్పుడే?
తీసుకున్నా నిన్న
ఓ పిస్సా, నేను ఉన్నాయనుకొని అసలు పైసలే తెలియదు. ఏ ఎట్లయినా కార్లో ఐదు వేలు ఉన్నాయి కదా, వంద రూపాయలు కూడా తెలియదు.
బిచ్చం ఎత్తుకున్నాం. యాక్చువల్లీ యాక్చువల్లీ పిక్చర్లు ఏం లేదు కానీ నెలలో కొన్ని కొన్ని రోజులు మనం చాలా ఇట్లా హై ఎనర్జెటిక్ ఉంటాం. ఏంటి వాటర్ బాటిలా? రెండు తీసుకో. అట్లాంటి ఒక రోజు అన్నమాట ఇవాళ. మా పెద్దత్తమ్మ వాళ్ళ రెండో బిడ్డ వాళ్ళ అత్తగారింటి దగ్గర బోనాల జాతర, బోనాల పండగ అయింది. సో ఘోరంగా రెడీ అవ్వాలని ఉండే కానీ కరీంనగర్లో ఈరోజు పవర్ కట్. మార్నింగ్ టెన్ ఓ క్లాక్కి పోయింది పవర్. ఇల్లేంది ఇట్లా కనబడుతున్నా, అద్దంలో మంచిగా కనబడుతున్నా. టెన్ ఓ క్లాక్కి పవర్ పోయి వన్కి వస్తుందని అన్నారు. శారీ కూడా క్యాన్సిల్ అయ్యేదే ఉండే, ఇంకా లాస్ట్ లాస్ట్ మూమెంట్లో కట్టుకోవాలి అన్న కోరికతో కట్టుకున్నాడు జరిగింది. మేకప్ చేసుకుందామంటే ఆడ ఎండకు మొత్తం స్నానం చేసి వచ్చినట్టే, స్నానం చేస్తున్నట్టే కంటిన్యూస్గా ఇట్లా వర్ష ఈ డిస్టర్బెన్స్ ఏంది నాకు? అది కాదు, నువ్వే ఇది చేసింది కూడా నువ్వే, ఇది చేసింది నువ్వే, అది చేసింది నువ్వే, అంతా నువ్వే. సో అక్కడ చేసుకోలే, ఎట్లయినా టైం కూడా కలిసి వస్తుంది. దగ్గర దాకా పోయినాక తయారైతే కొంచెం నీట్గా కూడా ఉంటుంది అని కార్లో రెడీ అయిదామని అప్పటి నుంచి టైం పాస్ చేసినా ఇంకా ట్వంటీ మినిట్స్ కూడా లేదు. అయినా మేకప్ కానీ కూడా ఎక్కువ ఏం కాను నేను, జస్ట్ మాయిశ్చరైజర్, తర్వాత సన్ స్క్రీన్ లోషన్, తర్వాత ఐబ్రో పెన్సిల్ అంతే. అంతకంటే ఎక్కువ ఏం వాడను నేను కదా. అవునా కదా?
ఏ కరెక్ట్ కరెక్ట్.
లిప్స్టిక్ కూడా పెడతాం, బొట్టు కూడా పెడతాం అంతే.
కానీ వాడికి కానీ వాడికి గంట అవుతుంది.
ఈ మాత్రం దానికే నాకు గంట గంటన్నర అవుతుంది. ఇంకా మొత్తం మేకప్ బీకప్ అంటేనైతే ఓ రోజంతా పడుతుంది ఏమో.
ముందు రోజు రెడీ అయ్యి కూర్చోవాలి.
ముందు రోజు రెడీ అయ్యి కూర్చోవాలి, ముందు రోజు రెడీ అయ్యి కూర్చోవాలి. ఫైనల్లీ నేను ఒక get ready with me video చేశాను. అది పెడతానో లేదో తెలీదు కానీ రికార్డ్ అయితే చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా ఒక టెన్ మినిట్స్ అయితే మనకి ఊరు వచ్చేస్తుంది, అంటే మన డెస్టినేషన్ వచ్చేస్తుంది. సో లాస్ట్ మూమెంట్లో అంటే లాస్ట్ మినిట్లో పెట్టాల్సింది ఇది కాటుకా. ఎందుకంటే ముందు పెడితే అది చుపుక్ చుపుక్ అని ఎక్కడెక్కడనో కాలిపోతుంది. ఎట్లయినా స్మడ్జ్ అవుతుంది కాజల్ అనేది. ఎంత ట్వంటీ ఫోర్ లాంగ్ లాస్టింగ్ అన్నా ఏదన్నా అంటే నా నా బాడీ టైప్కి అది కారిపోతుంది, స్మడ్జ్ అవుతుంది పక్కా. సో నేను ఎప్పుడైనా ఎక్కడైనా వెళ్తే ఇంకా టెన్ మినిట్స్లో దిగుతాము అని అన్నప్పుడు లాస్ట్ లాస్ట్ పెట్టుకునేది. ఇప్పుడు ఇంకా ఫైనల్ టచ్ కూడా అయిపోయింది. చిక్క ఇప్పుడు నువ్వు అనాలి అశు, నువ్వు మేకప్ చేసుకోవాల్సిన అవసరం లేదు, మేకప్ చేసుకోకుండా కూడా నువ్వు అందంగా ఉంటావే అని అనాలి.
నువ్వు మేకప్ చేసుకోవాల్సిన అవసరం లేదే. మేకప్ చేసుకున్నా చేసుకోకున్నా అందంగానే ఉంటావు కదా కదా. అట్టే టైం ఎందుకు వేస్ట్ చేస్తావు చెప్పు? సామాన్లు వేస్ట్, టైం వేస్ట్, పైసలు వేస్ట్. You are born beautiful.
పైసలు ఇష్టం.
అవి కొనడానికి పైసలు వేస్టే కదా.
నేను కొనేదే పుచ్చి పుచ్చి మినిమల్ మినిమల్ కూడా కాదు.
అవి
నేను అసలు మేకప్ సామానే కాదు అది, జస్ట్ మాయిశ్చరైజర్ సన్ స్క్రీన్.
అవి లే-
నేను ఎండ నుంచి ప్రొటెక్ట్ చేసుకోవాలని సన్ స్క్రీన్ పెట్టుకుంటున్నా.
అవి లేకుండానే అందంగా ఉన్నావు కదా, మళ్ళీ అవి ఎందుకు వేస్ట్ అంటున్నా.
అది అందం కోసం పెట్టుకోరు బుజ్జి, ప్రొటెక్షన్ కోసం పెట్టుకుంటారు. ఎండకు మాడిపోకుండా, కాలు పోకుండా, కంది పోకుండా పెట్టుకుంటారు. అసలు అశిష్తో ఒకసారి మొత్తం మేకప్ సెటప్ కొనిచ్చుకోవాలి. వాడ రాకపోయినా కూడా అట్లా కొనిచ్చి పెట్టాలి, అప్పుడు తెలుస్తుంది బాబుకి.
మస్తు సామాన్లు కొన్నాం వాటని చూపెట్టమాట చూపెడితే ఇంటికి పోయినాక.
గట్లనే అంటాడు గాయస్, మీరు వినకండి, పట్టించుకోకండి. బుల్బుత్తర బలబల అంటాడు గట్లనే. ఇంకా టెన్ మినిట్సా? మనం ఆల్మోస్ట్ రీచ్ అయ్యాము. అక్కడ నుంచి నన్ను ఇట్లా చూపి, ఈ చేతితోని స్టీరింగ్ పట్టుకుని ఆ చేతితో నన్ను ఇట్లా అయ్యో బ్యాక్ కనబడుతుంది. ఒక్క నిమిషం గాయస్. ఓకే, సాంప్రదాయని చొప్పిని ఇట్లా కనిపిస్తే మంచి బక్కగా కనబడుతుంది. సరిపోతుంది, చాలే, ఇంకా చాలే. ఈ చూపించకు నన్ను సిగ్గేస్తుంది.
Sendu Sendu.
Hi guys. Hello Mittu, బాగున్నావా?
Hello girl.
Hi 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 hi.
అషితాత అషితాత మిట్టక్క
ఆగు. మిట్టు మిట్టు నాని, మిట్టు నాని.
మిట్టక్క మిట్టక్క.
అయ్యో, ఏం వీడియో తీస్తున్నావా?
సెందు సెందు సెందు. సోఫా సోఫా కట్టి కొడుకు ఇద్దరు లడ్డుకు లడ్డు దింబే. గేమర్ మన్విత్ గేమర్, నువ్వు మొన్న నాకేమో కామెంట్ పెట్టినావు
ఏమంటే అది వేరే పెట్టకు నీకు వచ్చింది.
బ్రో, నాకే ఏమో రాలేదు.
ఏం రాలేదు, ఏం రాలేదు.
ఏం రాలేదు, ఏమో లేవు, యుఐడి ఇస్తా హెల్ప్ హెల్ప్ చేయి బ్రో అని పెట్టింది నాకు కామెంట్.
హెల్ప్ కాదు బ్రో, వన్ వి వన్ గిల్ల జాయిన్ చేసుకొని పెట్టినా.
ఇల్లు ఇదే కదా,
రేకులు చూసినారా? బ్లూ కలర్ రేకులు. అది కాక దేనికి బ్యాక్ you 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 model ఉంది కదా.
అది
ఆ,
అది గిది
ఉమ్.
రాజేష్ అన్న ఒక్కడే ఉన్నాడా?
మామ అల్లుళ్ళు బ్లాక్ అండ్ బ్లాక్. పోతాను బబ్లు, బబ్లు ఎటు పోతున్నావు?
Wines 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 wines.
ఏ నేను బంద్ చేసిన
కంపెనీ బాగా
వైన్స్ కి పోతానట ఎక్కేటోళ్ళు.
కవర్లు ఎందుకు?
అది తీసేస్తలేడు ఆయన.
గలీజ్ అది, పంపు వాసన, హెల్త్కి మంచిది కాదు తెలుసా? చింపి పారే.
నీకు కూడా కనబడడానికి మంచిగా లేవు తెలుసా?
అది కవర్లు పెట్టొద్దు, ఇట్లా ఎండకున్నప్పుడు ఇంకా డేంజర్ అది.
ఎవరు వచ్చేటట్లేరు,
కవర్
ఎవరు వచ్చేటట్లేరు చెప్పు చందు.
నువ్వే నువ్వే అత్త తిందామంటే.
నేను ఎందుకు రాను? అయ్యో,
చూడండి బాగున్నాయట.
ఈ అమ్మాయికే పెళ్లి చేస్తారు ఇంకా చెప్పండి.
మ్యాచ్ ఉంటే చెప్పండి. ఈ అమ్మాయికి టైం ఉంది ఇంకొంచెం.
ఈ అమ్మాయికి వచ్చిన చేస్తాం. ఎక్కడుంది?
అయ్యో
పడ్డావు. ఎంతమంది ఉన్నారు?
పది మంది పండుగ
హాయ్ చెప్పండి.
బాయ్ అంటే Mittu bye Mittu, miss you Mittu.
మాట్లాడుతుంది. నువ్వే బిజీ ఉన్నావు, కాసేపు ఉండడానికి.
అదే ఒక అరగంట అయిపోతే అయిపోతుంది బిజీ అంటన్నా.
మళ్ళీ పోయి జాబ్ చేయాలి అర్ధగంట వండుకొని. ల్యాప్టాప్ తెచ్చుకుంటూ ఉండేటోళ్ళు, ల్యాప్టాప్ తేలేదు మర్చి.
మరి తెచ్చుకోవద్దా? ఈడ.
మాట్లాడేమో మాట్లాడే. ఎండకు మొత్తం సొమ్మసిల్లిపోయి చెమటలు గారి గుంటలు గారి ఒక సరదా తీరిపోయింది అన్నమాట. చుక్కలు కనిపించాయి చీరలో, ఎండలో, వేడిలో, చెమటలో. ఇంకా తినేటప్పుడు అయితే ఇంకా భయంకరంగా. So this is how our day went. And మిమ్మల్ని నేను మళ్ళీ ఇంకొక వ్లాగ్లో కలుస్తాను. బాయ్.